హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్స్కి పెన్షనర్ల అసోసియేషన్ వారి నుంచి ముఖ్య విజ్ఞప్తి అయితే రావడం జరిగింది. మరి ఏంటనే పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్లకు కీలక గమనిక. ఈ ఒక్క పొరపాటుతో లక్షల రూపాయలు నష్టపోతున్నారు. పరిష్కారం ఇదే. పెన్షనర్లు, ముఖ్యంగా ఫ్యామిలీ పెన్షనర్లు తెలుసుకోవాల్సిన అత్యంత ముఖ్యమైన సమాచారం ఇది. అర్హత ఉన్నప్పటికీ వేలాది మంది ఫ్యామిలీ పెన్షనర్లు తమకు తెలియకుండానే అదనపు క్వాంటమ్ పెన్షన్ AQP ప్రయోజనాన్ని పొందలేకపోతున్నారని పెన్షనర్ల సంఘాల దృష్టికి అయితే వచ్చింది. మరి ఈ కారణంగా వారు తమ జీవితకాలంలో లక్షలాది రూపాయల ఆర్థిక ప్రయోజనాన్ని కోల్పోతున్నారు. సో మరి ఈ సమస్యకు మూల కారణం ఏమిటి, దీన్ని ఎలా సరిదిద్దుకోవాలి అనే పూర్తి వివరాలు అయితే ఇప్పుడు తెలుసుకుందాం. అసలు ఏమిటి అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ AQP అంటే, పెరుగుతున్న వయసుతో పాటు వచ్చే ఆరోగ్య అవసరాలు, ఇతర ఖర్చులను దృష్టిలో ఉంచుకొని వృద్ధాప్యంలో పెన్షనర్లకు అదనపు ఆర్థిక భరోసా కల్పించేందుకు ప్రభుత్వం ఇచ్చే ప్రత్యేక ప్రయోజనమే అదనపు క్వాంటమ్ పెన్షన్. నిర్ణీత వయసుకు చేరుకున్న పెన్షనర్ల ప్రాథమిక పెన్షన్ అంటే బేసిక్ పెన్షన్పై కొంత శాతం అదనంగా కలిపి చెల్లిస్తారు. ప్రస్తుత నిబంధనల ప్రకారంగా అదనపు పెన్షన్ శాతాలు ఈ విధంగా అయితే ఉన్నాయి. 70 సంవత్సరాలు పైబడిన వారికి 7% అదనంగా పెన్షన్ అయితే మంజూరు చేస్తున్నారు. అలాగే 75 సంవత్సరాలు పైబడిన వారికి 12%. సో గతంలో ఇవి 10%, 15%గా ఉన్నవి. సో 11వ PRC ద్వారా, రివర్స్ PRC ద్వారా దీన్ని అయితే తగ్గడం జరిగింది 3-3%. మళ్ళీ 12వ PRC నుంచి ఈ యొక్క 3-3% తిరిగి పునరుద్ధరించే ఆలోచన అయితే ఉందన్నమాట. సో ఇవి మళ్ళీ తిరిగి యథాస్థితికి అయితే రావాల్సిన అవసరం ఉంది. ఇక తర్వాత 80 సంవత్సరాలు పైబడిన వారికి 20% గాను, 85 సంవత్సరాలు పైబడిన వారికి 25% గాను, 90 సంవత్సరాలకు పైబడిన వారికి 30%, 95 సంవత్సరాలు పైబడిన వారికి 35%, అలాగే 100 సంవత్సరాలు పైబడిన వారికి 50% అదనపు పెన్షన్ అయితే మంజూరు చేస్తున్నారు. సో ఇంతేకాకుండా ఈ అదనపు క్వాంటమ్ పెన్షన్కు DR కూడా లభిస్తుందన్నమాట.
ఉదాహరణకు చూసుకున్నట్లయితే ఒక పెన్షనర్కు బేసిక్ పెన్షన్ నెలకు 10,000 రూపాయలు అనుకుందాము. వారి వయసు 75 సంవత్సరాలు నిండింది అంటే 12% ప్రస్తుతం ఉన్న రేట్ల ప్రకారంగా 12% అదనపు పెన్షన్ రావాలి అంటే 1,200 రూపాయలు అదనంగా వస్తుంది. అంతేకాకుండా ఈ అదనపు మొత్తంపై కూడా కరువు భత్యం డిఆర్ వర్తిస్తుంది. సో ఈ యొక్క అదనపు పెన్షన్కు ఎంతైతే ప్రజెంట్ 33.67% ఉంది, ఆ డిఏడిఆర్ కూడా దీనికి కూడా వర్తిస్తుంది అనమాట. సో దీని ద్వారా పెన్షన్ అనేది గణనీయంగా పెరుగుతుంది. మరి అసలు సమస్య ఎక్కడ ఉంది? లక్షల నష్టానికి గల కారణాలు ఏంటంటే, అదనపు పెన్షన్ అనేది పెన్షనర్ వయసు ఆధారంగా ఆటోమేటిక్గా మంజూరు కావాలి. దీనికోసం ప్రత్యేకంగా దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదు. కానీ వేలాది మందికి ఇది అందకపోవడానికి ప్రధాన కారణం రికార్డులలో పుట్టిన తేదీ, డేట్ ఆఫ్ బర్త్ సరిగ్గా నమోదు కావటం లేదని, అసలు నమోదే కాకపోవడం కూడా ఉండటమే ప్రధాన కారణంగా తెలుస్తోంది. మరి దీనికి దారితీస్తున్న పరిస్థితులు ఏంటి? అసలు ఇలా ఎందుకు జరుగుతుందంటే, ముఖ్యంగా చారిత్రాత్మక కారణాలు చూసుకున్నట్లయితే 2010కి ముందు ఆధార్ కార్డు వ్యవస్థ అనేది లేని సమయంలో పెన్షన్ ప్రపోజల్స్ పంపేటప్పుడు చాలామంది ఫ్యామిలీ పెన్షనర్ల పుట్టిన తేదీ వివరాలు ఖాళీగా వదిలేసి పంపేవారు. దీనివల్ల వారి పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓలలో పుట్టిన తేదీ నమోదు కాలేదు. రెండవది అవగాహన లోపం. చాలామంది ఫ్యామిలీ పెన్షనర్లు అంటే వీరిలో ఎక్కువ మంది మహిళలే ఉంటారు కాబట్టి తమకు ఇలాంటి అదనపు ప్రయోజనం ఒకటి ఉందన్న విషయమే తెలియకుండా ఉన్నారు. వారి పిల్లలు కూడా ఉద్యోగరీత్యా దూర ప్రాంతాల్లో ఉండటం లేదా ఈ విషయంపై అవగాహన లేకపోవడంతో పట్టించుకోవడం లేదని అయితే తేలింది. ఇక మూడో కారణం ట్రెజరీ అధికారుల నిర్లక్ష్యం. నిబంధనల ప్రకారంగా ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేసేటప్పుడు సబ్ ట్రెజరీ అధికారులు ఆధార్ కార్డు, పాన్ కార్డు వంటి ఆధారాలు తీసుకొని పుట్టిన తేదీని తప్పనిసరిగా నమోదు చేయాలి. కానీ ఇది అదనపు పనిభారం అవుతుందనే కారణంతో కొందరు అధికారులు ఈ ప్రక్రియను విస్మరించి డేట్ ఆఫ్ బర్త్ లేకుండానే పెన్షన్ను మంజూరు చేయడం కూడా కారణంగా అయితే తెలుస్తుంది. ఇక ఎక్కువగా నష్టపోతున్న వారెవరంటే, సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు 10,000కు 1,200 అంటే నష్టము. తర్వాత అదే 20,000 30,000 వచ్చే వారికి ఈ నష్టం ఎక్కువగా ఉంటుంది. సో ఓవరాల్గా ప్రయాణం చూసుకుంటే ఒక 2-3 ఇయర్స్కే లక్షల్లో ఉంటుంది కాబట్టి ఇది పెద్ద సమస్యగానే పరిగణించాలి. ఇక ఎక్కువగా నష్టపోతున్న వారు, ఈ సమస్య ఎక్కువగా ఫ్యామిలీ పెన్షనర్ల విషయంలోనే తలెత్తుతోంది. ఎందుకంటే సర్వీసు పెన్షనర్లు ఉద్యోగంలో చేరినప్పుడే వారి సర్వీస్ రిజిస్టర్లో పుట్టిన తేదీ ఖచ్చితంగా నమోదై ఉంటుంది. కాబట్టి వారికి సరైన సమయంలో ఆటోమేటిక్గా అదనపు పెన్షన్ మంజూరవుతుంది. ఫ్యామిలీ పెన్షనర్లు ఉద్యోగి మరణానంతరం వారి జీవిత భాగస్వామికి పెన్షన్ అనేది బదిలీ అవుతుంది. ఈ ప్రక్రియలో వారి పుట్టిన తేదీని సరిగ్గా నమోదు చేయడంలోనే లోపాలు అయితే జరుగుతున్నాయి. పరిష్కార మార్గాలు. సో ఇలా ఎవరికైనా డేట్ ఆఫ్ బర్త్ తప్పుగా కానీ లేదా అసలు నమోదు కాకపోతే ఏం చేయాలనేది చూద్దాము. ముఖ్యంగా ఈ లక్షల రూపాయల నష్టాన్ని నివారించడానికి మన చేతుల్లోనే ఉంది. పెన్షనర్లు, వారి కుటుంబ సభ్యులు వెంటనే ఈ క్రింది చర్యలు చేపట్టాలి. ఏంటంటే, మొదటిది డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన తేదీని సరిచూసుకోండి. మీ పెన్షన్ పేమెంట్ ఆర్డర్లో డేట్ ఆఫ్ బర్త్ సరిగ్గా నమోదైందా లేదా అనేది తనిఖీ చేసుకోండి. రెండోది, రికార్డులను సరిదిద్దండి. ఒకవేళ పుట్టిన తేదీ తప్పుగా ఉన్నా లేదా నమోదు కాకపోయినా వెంటనే మీ సంబంధిత సబ్ ట్రెజరీ కార్యాలయాన్ని ఎస్టీఓ సంప్రదించండి. పుట్టిన తేదీ నమోదు లేదా సరిచేయమని కోరుతూ ఒక దరఖాస్తు ఇవ్వండి. ఇక అవసరమైన పత్రాలు సమర్పించండి. దరఖాస్తుతో పాటుగా పుట్టిన తేదీని ధృవీకరించే అధికారిక పత్రాలు అయినటువంటి ఆధార్ కానీ, పాన్ కార్డు కానీ, లేదా ఓటర్ ఐడి లేదా స్టడీ సర్టిఫికేట్ వంటివి జత చేయండి. ఇక నాలుగోది, పిల్లల బాధ్యత. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రుల పట్ల పిల్లలు కూడా బాధ్యత తీసుకోవాలి. వారి పెన్షన్ రికార్డులను తనిఖీ చేసి అవసరమైన ఈ మార్పులు చేయించడం ద్వారా వారికి రావాల్సిన హక్కును ఇప్పించాలి. ఇక ఐదోది, సర్వీస్ పెన్షనర్ల కర్తవ్యం. ప్రస్తుతం సర్వీస్ పెన్షన్ తీసుకుంటున్న వారు తమ జీవిత భాగస్వామి పుట్టిన తేదీ, డేట్ ఆఫ్ బర్త్ వివరాలు కూడా తమ పెన్షన్ రికార్డులలో సరిగ్గా నమోదయ్యేలాగా అయితే చూసుకోండి. ఇది భవిష్యత్తులో ఫ్యామిలీ పెన్షన్ పొందేటప్పుడు ఎలాంటి ఇబ్బందులు రాకుండా అయితే చేస్తుంది. ఇకపోతే పెన్షనర్ సంఘాల సహాయం తీసుకోండి. ఈ ప్రక్రియలో ఏమైనా ఇబ్బందులు ఎదురైతే స్థానికంగా ఉన్న పెన్షనర్ల సంఘాల సహాయం తీసుకోండి. వారు మీకు దిశా మార్గనిర్దేశం చేయగలరు. పెన్షనర్ సంఘాలకు విజ్ఞప్తి. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షనర్ సంఘాలు ఈ సమస్యపై చొరవ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తమ పరిధిలోని ఫ్యామిలీ పెన్షనర్ల వివరాలను సేకరించి పుట్టిన తేదీ నమోదు కాని వారి జాబితాను తయారు చేయాలి. ఈ వాస్తవ పరిస్థితిని Director of Treasuries and Accounts DTA దృష్టికి తీసుకెళ్లి అన్ని సబ్ ట్రెజరీ ఆఫీసులకి స్పష్టమైన ఆదేశాలు జారీ చేయించేలాగా ఒత్తిడి తీసుకురావాలి. టెక్నాలజీ ఇంత అభివృద్ధి చెందిన ఈ యుగంలో కేవలం పుట్టిన తేదీ నమోదు కాకపోవడం వల్ల వృద్ధులు తమకు రావాల్సిన ఆర్థిక హక్కును కోల్పోవడం అత్యంత విచారకరం. ఈ సమాచారాన్ని అంటే ఈ వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి friends. Thank you for watching this video.